Hi friends, this is Kiran. Welcome back to our channel Official Jobs in Telugu. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక please to subscribe my channel. ఈ వీడియోలో మనం ఢిల్లీ పోలీస్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు లేటెస్ట్ జాబ్స్ గురించి తెలుసుకుందాము. సో అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి నిన్నటి నుంచి స్టార్ట్ అయిందండి. ట్వంటీ టూ నైన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల అంటే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు అంటే అక్టోబర్ ఇరవై ఒకటి వరకు అప్లికేషన్ డేట్ అనేది ఉంది. ఈ నోటిఫికేషన్ గురించి ఎనీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక one eight zero zero three zero nine three zero six త్రీకి కాల్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చేసుకోవచ్చు. ఈ టెంటేటివ్ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారండి. సిబిటి వన్కి సంబంధించి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఆరు లోపు జరగవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ జాబ్ ప్యాటర్న్ చూసుకుంటే కనుక ఫస్ట్ సిబిటి వన్ ఉంటుందండి, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందండి, దాని తర్వాత document verification, medical and final merit list అలా ఉంటుందండి. ఈ వేకెన్సీ చూసుకుంటే కనుక ఈ టెంటేటివ్ వేకెన్సీ అండి. ఈ పోస్టులు ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ మేల్స్కి అన్రిజర్వ్ వాళ్ళకి నైన్టీన్ ఫోర్టీన్ ఉన్నాయండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి నైన్ సిక్స్టీ సెవెన్ ఉన్నాయి. ఎస్సీ వారికి సెవెన్ ట్వంటీ నైన్ ఉన్నాయి. ఎస్టీ వారికి త్రీ ఫార్టీ టూ ఉన్నాయి. సో టోటల్గా డబల్ ఫోర్ జీరో ఎయిట్ ఉన్నాయండి. సో కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ మేల్స్ కోసం ex service man plus others కోసం వన్ నాట్ సెవెన్ అన్రిజర్వ్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ట్వంటీ సిక్స్, ఓబీసీ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్, ఎస్సీ వాళ్ళకి సిక్స్టీ టూ, ఎస్టీ వాళ్ళకి థర్టీ సిక్స్. సో టోటల్గా టూ ఎయిటీ ఫైవ్ ఉన్నాయండి. So constable executive males ex service man and కమాండోస్కి unreserved వాళ్ళకి one nought six and E W S వాళ్ళకి ట్వంటీ ఫైవ్, ఓబీసీ వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్, ఎస్సీ వారికి వన్ థర్టీ ఎయిట్, ఎస్టీ వారికి ఫిఫ్టీ వన్. సో టోటల్గా త్రీ సెవెంటీ సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు ఫీమేల్స్ గురించి చూసుకుంటే కనుక కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ ఫీమేల్స్ కోసం అన్రిజర్వ్ వాళ్ళకి one zero four seven, E W S వారికి టూ ఫార్టీ నైన్, ఓబీసీ వారికి ఫైవ్ థర్టీ వన్, ఎస్సీ వారికి ఫోర్ ఫిఫ్టీ సెవెన్, ఎస్టీ వారికి టూ ట్వెల్వ్. సో టోటల్గా రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు ఉన్నాయండి. ఈ అన్ని పోస్టులు ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి సో ఈ టోటల్గా సెవెన్ ఫైవ్ సిక్స్ సెవెన్ పోస్టులు అనేవి ప్రొవైడ్ చేశారండి. Salary గురించి కనుక చూసుకుంటే కనుక pay level three group C ప్రకారం ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు ఆల్ ఎలవెన్సెస్ కలిపి ఉంటాయండి. ఆరు వేల అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు. అప్లికేషన్ ఫీజు గురించి కనుక చూసుకుంటే కనుక ఎస్సీ ఎస్టీ వారికి నో ఎక్సెంప్షన్ అండి, ఫీజు అయితే లేదండి. బీసీ ఓబీసీ వారికి కూడాను. ఓన్లీ అదర్ క్యాస్ట్ వారికి మాత్రం హండ్రెడ్ రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు ఉంటుందండి. సో ఈ పోస్ట్కి సంబంధించిన ఏజ్ గురించి చెప్పాలనుకుంటే ఎస్సీ ఎస్టీ వారికి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఏజ్ ఉండాలండి. సో వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారండి. సో ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారండి. స్పోర్ట్స్ పర్సన్ వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఉండాలండి రికగ్నైజింగ్ బోర్డు ద్వారా. ఇది ఒక మంచి అవకాశం అండి. ఎన్సీసీ ఉన్న వారికి ఎన్సీసీ ఏ ఉంటే కనుక ఎగ్జామ్లో టూ పర్సెంట్ మార్క్స్ యాడ్ అవుతాయండి. ఎన్సీసీ బి ఉంటే కనుక త్రీ పర్సెంట్ మార్క్స్ అని యాడ్ అవుతాయి. సో ఎన్సీసీ సి ఉంటే కనుక ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది ఇన్సెంటివ్గా బోనస్ మార్క్స్ కింద యాడ్ అవుతాయండి. ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ వస్తాయి మన సౌత్ రీజియన్ ఎస్ఆర్ వాళ్ళకని మధ్య మధ్యలో డౌట్స్ అని అడుగుతూ ఉన్నారండి. సో వాళ్ళకి ఒక క్లారిటీ ఇస్తున్నాను. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సేలం, తిరుచిరాపల్లి, వేలూరు, హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్, వరంగల్, ఒంగోలు, సిద్దిపేట, తూత్తుకూడి అండ్ కరూర్. అందరూ ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఒకటేనండి. సో ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉందా? మంచి క్వశ్చన్ అండి. హా ఉందండి. వన్ వన్ బై ఫోర్త్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉందండి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంచెం చూసుకొని ప్రిపేర్ అవ్వండి ఎగ్జామ్ రాసేటప్పుడు కూడాను. సో ఫస్ట్ స్టేజ్లో సిబిటీ ఉంటుందండి, C B T computer based test. So part A, part B, part C, part డిగా divide చేశారండి. సో పార్ట్ ఏలో జీకే అండ్ కరెంట్ అఫైర్ ఉంటుంది, పార్ట్ బిలో రీజనింగ్ ఉంటుంది, పార్ట్ సిలో న్యూమరల్ ఎబిలిటీ ఉంటుంది. సో న్యూమరల్ ఎబిలిటీ అంటే ఈ అర్థమెటిక్ కింద వస్తుందండి. పార్ట్ డిలో computer fundamentals and M S Excel, M S Word, communication, internet, W W W, web browsing extra. అంటే మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఎంతవరకు ఉంటుందని అదే ఒక టెన్ మార్క్స్ కోసం అడుగుతారండి. అర్థమెటిక్లో మీకు ఎంత నాలెడ్జ్ ఉందని ఒక ఫిఫ్టీన్ మార్క్స్కి అడుగుతారు. రీజనింగ్లో ఎంతవరకు ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అడుగుతారండి. జీకే అండ్ కరెంట్ అఫైర్లో ఫిఫ్టీ మార్క్స్కి అడుగుతారు. టోటల్ అండి నైంటీ మినిట్స్ ఎగ్జామ్ ఉంటుందండి. టోటల్ పేపర్ మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం అనేది ఇస్తారండి. పేపర్ కూడాను ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీలోనే ఎగ్జామ్ ఉంటుంది. One by fourth negative marking. మీరు కనుక సిబిటీ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే సమయంలో కనుక మీ దగ్గర ఉండాల్సిన ఐడి కార్డ్స్ ఏదైనా ఒకటి, ఓటర్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ఐడి కార్డ్ ఇష్యూడ్ అని యూనివర్సిటీ నుంచి తీసుకున్న అది కాలేజీయా అండ్ స్కూల్ కానీ, లేదా ఏదైనా ఉద్యోగం చేస్తున్నట్టయితే ప్రైవేట్ కంపెనీలో మీరు ఆ ఎంప్లాయ్ ఐడి కార్డు కానీ, లేకపోతే మీరు ఏదైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినట్టయితే కనుక మీ ఐ దగ్గర ఐడి కార్డు ఉంటుంది కదా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళు ఇచ్చినవి, సో ఆ ఐడి కార్డు కానీ విత్ ఇన్ ఎనీ వన్ మీ దగ్గర ఉన్న ఒక ప్రూఫ్ అయితే ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళాలండి. అప్పుడైతే మిమ్మల్ని అలౌ చేస్తారు ఎగ్జామ్ రాయనీకి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్స్ చేయొచ్చు. మీ కామెంట్స్ కన్నిటికి రిప్లై ఇస్తానండి. మీకు ఎనీ డౌట్స్ కోచింగ్ గురించి కానీ, ఈ ఉద్యోగానికి ఎలా అప్లై చేయాలని కానీ, మీకు కనుక ఉద్యోగం అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్ కనుక కావాలనుకుంటే కనుక నేను అప్లికేషన్ ప్రాసెస్ కూడా చేస్తానండి. Please do subscribe my channel. Stay tuned to love you to all. Good day.